ఈరోజు రెండు రాష్ట్రాలకు సంబంధించిన, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాష్ట్రాలకు సంబంధించిన స్వకులసాలే సమాజానికి సంబంధించిన పెద్దలందరూ కూడా నన్ను కలిశారు. వీళ్ళు శ్రీశైలంలో నిత్యాన్నదాన సత్రాన్ని కడతామని ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు. రెండు వేల పదమూడులో వీళ్లకు యాభై సెంట్ల స్థలాన్ని ఇస్తామని ఒక అప్పట్లో కమిషనర్ గారు వీళ్లకు కన్ఫర్మ్ చేశారు. బోర్డులో కూడా క్లియర్ అయింది, యాభై పర్సెంట్ గదులు వాళ్ళకి బయట వాళ్ళకి ఇచ్చేలాగా. అలాగే శాంక్షన్ అయ్యింది కూడా ధర్మకర్తల మండలి నుంచి శాంక్షన్ అయ్యింది.
శాంక్షన్ అయింది ధర్మకర్త మండలి.
తర్వాత రెండు వేల పదమూడు తర్వాత ఇంకా మళ్ళీ దాన్ని పట్టించుకోలేదు. రెండు వేల పదహైదుని అప్పటి నుంచి
రిమైండర్ సార్ ఇది.
ఎన్నోసార్లు వీళ్ళు దేవస్థానానికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, మాకు ఆ స్థలాన్ని కేటాయిస్తే మేము దాన్ని వెంటనే సత్రాన్ని నిర్మించుకుంటాం. అన్ని కులాలకు అక్కడ రకరకాల సత్రాలు ఏర్పాటు చేసి ఉన్నాయి, మాకు కూడా స్థలం ఇస్తే సకులసాల ప్రజలు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి భోజనం పెట్టడానికి కానీ వాళ్ళు ఉండడానికి కానీ అవకాశం దొరుకుతుంది, మాకు కూడా మా సమాజానికి సేవ చేసుకునే అవకాశం ఉంటుందని పెద్దలు గత పదమూడు సంవత్సరాలుగా దీనికోసం పోరాడుతూ ఉన్నారు. తర్వాత ఒక జీవో కూడా వచ్చింది, రెండు వేల ఇరవై రెండులో ఒక జీవో కూడా వచ్చింది. దాంట్లో యాభై లక్షల రూపాయలు మీరు డిపాజిట్ చేస్తే మీరు బిల్డింగ్ మూడు ఫ్లోర్లు కట్టుకోవచ్చు, దానికి నిర్మాణ సమయంలో మేము కొద్ది కొద్దిగా డబ్బులు రిలీజ్ చేస్తాము, అది సెక్యూరిటీ డిపాజిట్గా మా దగ్గర ఉంటుంది అని చెప్పినారు. దానికి కూడా పాపం వీళ్ళు రూపాయి రూపాయి, మనకు తెలుసు పాపం సకులసాల సమాజంలో నేను కూడా ఆదోనిలో నాకు గుండెకాయ లాంటి కమ్యూనిటీ ఇది. దీన్ని నేను చాలా సందర్భాల్లో భజనకి వెళ్తాను, ఇళ్ళకి వెళ్తాను. ఈరోజు కూడా పిల్లలు ముగ్గురు పిల్లలు చదువుకు బాగా చదువుకున్నారంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వచ్చాను. నేను నిరంతరం వాళ్ళ కుటుంబాల మధ్య తిరుగుతూ ఉంటాను నేను. వీళ్ళు అంటే చాలా సౌమ్యులు, ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టని ఇబ్బంది పడని వ్యక్తులు వీళ్ళు. వీళ్ళని ఎవరినైనా ఇబ్బంది పెట్టాల్సిందే తప్ప వీళ్ళు మాత్రం ఎవరిని ఇబ్బంది పెట్టే వ్యక్తులు కాదు.
అది కరెక్ట్ సార్, ఇది కరెక్ట్ సార్, అది మేము అర్థం చేసుకున్నాం
ఇది
విధం విధం
సార్.
కాబట్టి వీళ్ళని వీళ్ళు రూపాయి రూపాయి అంటే పెద్ద ధనవంతులు కూడా కాదు,
కాదు,
అంత మిడిల్ క్లాస్.
వీళ్ళందరూ కూడా చిన్న నేసుకునేవాళ్ళు, చిన్న ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, చదువు మీద ఆధారపడి ఉన్నవాళ్ళు.
చిన్న చిన్న వ్యాపారం.
ఎందుకంటే శివుడి నాలుక నుంచి పుట్టిన వాళ్ళు అని చెప్తారు వీళ్ళంతా కూడా. సో జీ జీవేశ్వరుడు అంటే శివుడి నాలుకలో నుంచి పుట్టినటువంటి దేవుడు, వీళ్ళ దేవుడిగా ఉంటాడు కాబట్టి కులదైవంగా ఉంటాడు.
జీవేశ్వరుడు కులదైవం, కులదైవం మా కులదైవం కులదైవం.
కాబట్టి చదువు బాగా వస్తుంది వీళ్ళకి. చదువు చదువుకొని ఎంతో కొంత చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ వీళ్ళు రూపాయి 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 వేసుకొని సుమారుగా దీనికి అవసరమైనటువంటి డబ్బుల్ని కలెక్ట్ చేసి పెట్టుకున్నారు కూడా. ఎప్పుడన్నా ఎమర్జెన్సీ వచ్చి డబ్బులు కట్టమంటే కూడా కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి మీరు అక్కడికి పోండి ఇక్కడికి పోండి అని తిప్పుతా ఉన్నారే తప్ప ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు అని బాధపడతా ఉన్నారు. ఇది సరైంది కాదు. ఎందుకంటే అన్ని ఎన్నో కులాలకి అక్కడ స్థలాలు ఇచ్చి అంటే ఎక్కడైనా సరే ఒక ఒక పుణ్యక్షేత్రంలో వివిధ కులాల, మనం కాశీకి వెళ్తాం అనుకోండి, తిరుమలకి వెళ్తాం అనుకోండి, ఇంకో చోటుకి ఇంకో చోటుకి వెళ్తాం అనుకోండి, వివిధ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి, వివిధ కులాలకు సంబంధించినటువంటి చారిటబుల్ ట్రస్ట్లు ఉంటాయి, ఆర్గనైజేషన్లు ఉంటాయి. ఎవరన్నా దూరం నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఉంటారు, భోజనం ఉచితంగా పెడతారు, డొనేట్ చేయాలంటే కూడా చేస్తారు. అదే కులానికి కులానికి చేసే సేవలాగా భావించాలి దాన్ని. దానికి అయ్యా మేమంతా రెడీగా ఉన్నాము, మా కులానికి చెయ్యండి అంటే, ఎందుకంటే భక్తులు శివభక్తులు వీళ్ళు, బా మామూలు భక్తులు కూడా కాదు, వాళ్ళు జీవితకాలం పెద్దగా శివుణ్ణి కొలిచేటువంటి సమాజం ఇది. వీళ్లకు స్థలాన్ని కేటాయించకపోవడం, వీళ్ళు అడుగుతున్నప్పుడు కూడా పదమూడేళ్లుగా ఒక స్థలం గురించి పోట్లాడటం ఏంటండి, ఇంత అన్యాయమా? ఇది ఎక్కడ పంతొమ్మిది సంవత్సరాలుగా ఇదే వాళ్ళ అంటే ఊరికేమైనా ఇస్తున్నారా కదా, అందరికీ ఇచ్చినట్టే వీళ్ళకే ఇస్తామన్నారు, వీళ్ళు కట్టుకుంటారు, తప్పేముంది కదా. నేను వీళ్ళకి చెప్తాను, ఇట్లా మా మా మరీ అంత సకలశాల, మా సకలశాల వాళ్ళు చాలా సౌమ్యులు, ఇట్లా ఉంటే లాభం లేదన్నా పోట్లాడాలని చెప్తా ఉన్నాను వీళ్ళకందరికీ కూడా. కాబట్టి డెఫినెట్గా దీన్ని నేను ఉత్తర వెంటనే ఉత్తరం రాస్తాను కమిషనర్ గారికి, కమిషనర్ గారితో మాట్లాడతాను కూడా. ఆయన సమాధానం ఎలా ఉంటుందో చూసి తదుపరి కార్యాచరణ చేస్తాం. ఎందుకంటే మొత్తం ఈ రెండు రాష్ట్రాలకు కూడా adoni సకులసాల సమాజం చాలా రాజధాని లాంటిది.
రాజధాని లాంటిది.
ఎందుకంటే ఎక్కువ మంది సకలసాలు ఇక్కడే ఉంటారు, ఎక్కువ మంది సకలసాల సమాజానికి సంబంధించినటువంటి యాక్టివిటీలు కూడా ఇక్కడే జరుగుతూ ఉంటాయి. కాబట్టి adoni కేంద్రంగా తప్పనిసరిగా దీని మీద పూర్తి స్థాయి పోరాటం చేసి శ్రీశైలంలో మంచి దేవస్థానాన్ని ఈ టెన్యూర్లో కడతాం. ఆ రకంగా ప్రయత్నం చేస్తానని పెద్దలకందరికీ కూడా హామీ ఇస్తాను.